బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఎవరి మీద ప్రేమ ఎలా చిగురిస్తుందనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఎప్పుడు లేని డెమోన్ పవన్ రీతు చుట్టూ తిరుగుతారన్న సంగతి తెలిసిందే. అలాంటిది ఈరోజు తనూజ కోసం స్పెషల్గా ఒక కేక్ని రెడీ చేసి రీతుతో పంపించడం జరిగింది. అయితే తనూజ రియాక్షన్ ఎలా ఉందనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇది ఎక్కడ జరిగింది అంటే లైవ్లో జరిగింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ పవన్ తనూజ కోసం ఒక కేక్ అయితే రెడీ చేశారు. ఆ కేకును తీసుకొని వెళ్ళి రీతుకిచ్చి తనూజకి కేక్స్ అంటే చాలా ఇష్టమని చెప్పింది కదా, అందులోని ఈ హార్ట్ సింబల్ కేక్ తనూజకి ఇవ్వచ్చు కదా అంటూ రీతుకి చెప్పాడు. రీతు మొహం వెంటనే మాడిపోయి, అదేంటి నువ్వు డైరెక్ట్గా తనకే ఇవ్వచ్చు కదా, నాకు ఎందుకు ఇచ్చి పంపిస్తున్నావంటే తను నేనిస్తే తీసుకోదేమో అని, పర్లేదులే నువ్వు ఫ్రెండే కదా తీసుకెళ్ళి ఇవ్వు అంటూ మొత్తానికి ఎప్పుడూ లేనట్టుగా డెమోన్ పవన్ తనూజకి పంపించాడు. అయితే తనూజ ఆ కేక్ని టేస్ట్ చేసి ఏంటి ఎలా ఉంది, ఎవరు చేశారు అంటే నీకోసం డెమోన్ పవన్ చేశాడు అంటే ఎందుకు ఈ హార్ట్ సింబల్ కేక్ని చేశాడు అంటే ఏమో నీ కేక్స్ అంటే ఇష్టమానని చెప్పావంటగా ఎప్పుడో, అందుకే చేసి ఇచ్చాడు అంటే ఈలోగా తనూజ రీతు కూడా పెట్టింది. అయితే రీతు కూడా కేక్ నచ్చలేదు. ఇక రీతు తనూజ ఇద్దరు వెళ్ళి డెమోన్ పవన్ దగ్గరికి, పవన్ కేక్ అయితే చాలా బాగా చేసావు కానీ తినడానికైతే అస్సలు బాలేదు, కానీ ఏదేమైనా సరే నా టేస్ట్ని తెలుసుకొని నా కోసం నువ్వు కేక్ చేసి పెట్టినందుకు thank you very much, అందులోని లవ్ సింబల్ కేక్ అంటూ తనూజ నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి డెమోన్ పవన్ రీతుకు చేసి పెట్టాలి కానీ తనూజాకి ఎందుకు చేసి పెట్టారంటారు, అందులోనూ లవ్ సింబల్ కేకు? మరి మీకేమనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.